మన ముందున్న రెండు నెలల్లో ఈ సంవత్సరం కొరకు దేవుడు కలిగి ఉన్న ప్రణాళికలను మనం నెరవేర్చామా అని పరిశీలించుకొని మనం ఆశిస్తూనే ఉన్నాం. జనవరి ఒకటవ తారీఖు నుండి ఇదిగో పది నెలలు ఎదురు చూసాం, ఇంకా నాకు జవాబు రాలేదే, ఇంకా నాకు విడుదల దొరకలేదే, ఇంకా నా జీవితంలో అభివృద్ధి లేదే అనేవారు ఈరోజు ప్రభువుని గట్టిగా పట్టుకోండి. ఆయన సన్నిధిలో మోకాళ్ళూని ప్రార్థించండి. ప్రభువా, నీవు త్వరపరచు, నీ కార్యమును సఫలపరచు అని అడగండి. అవును, ఆయన ఆలస్యం చేసేవాడు కాదు, మనమే సిద్ధపడలేదు అన్నమాట. మనం సిద్ధపడి ఉంటే ఆయన ఎప్పుడైనా నీ అవసరత కొరకు తగినది చేసే దేవుడిగా ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొక ఉదయం ఇచ్చావు, మరొక రోజు ఇచ్చావు, మరొకసారి మాతో మాటలాడి మా అవిశ్వాసము నుండి మాకు విడుదలిచ్చి విశ్వాస నేత్రములతో నిన్ను చూచుటకు, నీ కార్యములు చూచుటకు, నీ వైపు చూచి నాయన దీవించబడుటకు సహాయము చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం. రోజు బైబిల్ చదువుతున్నారా? మీరు రోజు మూడు అధ్యాయాలు, ఆదివారం ఐదు అధ్యాయాలు జనవరి ఒకటవ తారీఖు నుంచి చదివి ఉంటే ఈ పాటికి మీరు బైబిల్ ముగింపు దశలో ఉండి ఉంటారు. ఎందుకంటే ఇంకో రెండు నెలల్లో రోజు మూడు అధ్యాయాలు మీరు చదవడం ప్రారంభిస్తే ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు మీరు బైబిల్ చదివి ముగించిన వారు అవుతారు. బైబిల్ చదవటం వల్ల మనకు ఆదరణ కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది, విశ్వాసం వృద్ధి చెందుతుంది. దేవుని మనసును, దేవుని శక్తిని, ఆయన ఎంత గొప్పవాడు అన్న సంగతిని మనం గుర్తించగలుగుతాం. బైబిల్లో దేవుని గొప్పతనం ఉంది. మన బతుకుల్లో ఆ గొప్పతనాలు జరుగుతున్నాయి. అంత మాత్రమే కాదు, ఆయన సృష్టిని మనం చూస్తే ఆయన ఎంత గొప్పవాడు అని మనం గుర్తించగలుగుతాం. ఈ రోజున సగటు మనుషుడు గదులకు, ఏసీ రూములకి, ఆఫీసులకి, బెడ్రూములకే పరిమితమైపోతున్నాడే కానీ దేవుని సృష్టించిన సృష్టి వైపు చూస్తూ, ఆకాశం వైపు చూస్తూ, నక్షత్రాలను చూస్తూ, మా చిన్నప్పుడు సాయంత్రం పడుకోవాలంటే ఆరు బయట మంచాలు వేసేవాళ్ళు. మంచాల మీద బయట పడుకుంటే, పైకి తలపెట్టి పడుకుంటే నక్షత్రాలు చూస్తూ ఉండేవారు. భలే ఉన్నాయి ఈ నక్షత్రాలు అని
అనేవారు.